వాళ్ళని ఒప్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వాళ్ళు ముందుకు వచ్చారు. 2000 ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, అన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. నారా లోకేష్ గారు చెప్తే నేను ఒక్క వీడియో కాల్లో మాట్లాడితే వెంటనే ఆర్సెలర్ మిట్టల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందని ఒప్పుకున్నారని చెప్పి వీళ్ళు డబ్బాలు అర్థమవుతుంది. వీడియో కాల్ మాట్లాడితే 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఆర్సెలర్ మిట్టల్ వచ్చింది. దాని వెనక ఎంత శ్రమ ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి శ్రమ, ఎన్ని డెలిబరేషన్స్ జరిగాయి. ఇప్పుడు ఆర్సెలర్ మిట్టల్ ఓ మంచి కంపెనీ, మన ప్రయత్నం వల్ల మొత్తానికి ఏదో ఏపీకి వస్తుందని అనుకుంటే వాళ్ళకి వీళ్ళు చేస్తున్నటువంటి గమ్మత్తులు చెప్పాలి. 2 దశల్లో 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి Arcelor Mittal, Nippon steel promoters వాళ్ళు జాయింట్ వెంచర్ కింద ముందుకు వచ్చారు. దానికి 2000 ఎకరాల ల్యాండ్ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం 51 లక్షలు ఎకరాకని చెప్పి మంజూరు చేసింది. సుమారుగా 1,70,00,000 టన్నుల సామర్థ్యం 2 దశల్లో కలిపి they came forward to build up a steel industry. ఇప్పుడు వీళ్ళు